Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం గురించి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే ఒక శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. ఎప్పుడెప్పుడు మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారికి అయితే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలామంది మనలో అయితే ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున ఏప్రిల్ పదమూడో తారీఖున గొప్ప శుభవార్త అందిందనుకోవచ్చు. ఎందుకంటే మనకైతే ముందుగా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి కాంగ్రెస్ ప్రభుత్వం తొలిసారి విడుదలైతే చేస్తుంది కాబట్టి ఈ డబ్బులు ఎంతమంది అయితే వస్తుంది, అలాగే కొత్త వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎందుకంటే కొత్త వాళ్ళకి ఈ మధ్యకాలంలో అసలు పెన్షన్ అయితే రావట్లేదని చెప్తున్నారు. అసలు ఇప్పటికైనా ఇస్తారా లేదా అనేది మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో మీరు ఆసరా చేయూత పథకం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీకోసం నేను మన ఛానల్ తరఫున తీసుకొస్తున్నాను, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు వికలాంగులకి, అలాగే వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఆరు వేల పదహారు రూపాయలు ఏమో వికలాంగులు ఇస్తామని గతంలో అయితే చెప్పారు కదా. ఈ ముగ్గురుకు వచ్చేసి మనకైతే హామీ ఇచ్చిన విధంగా అయినా డబ్బులు వచ్చిందా అంటే ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏ మాత్రం డబ్బులు అయితే రాలేదండి. గతంలో వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే పథకం అయితే ప్రారంభించిందో అదే పథకం ద్వారా వచ్చేసి మనకైతే ఇప్పుడు దాకా మన తెలంగాణలో అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇప్పటికైనా ఇస్తారంటే రెండు వేల ఇరవై ఐదులో మొదటిగా వచ్చేసి జనవరి నెలలో మాట్లాడడం అయితే జరిగేది ఈ పథకం గురించి. దాని తర్వాత ఎలాంటి పట్టించుకోవట్లేదు చెప్తున్నారు. సో ఇప్పటి నుంచి వచ్చేసి మనకైతే ఏప్రిల్ నెల నుంచి వచ్చే అవకాశం అయితే ఉంది అని మనకైతే కొంచెం అయితే తెలిసిందండి. ఇంకా పూర్తిగా అప్డేట్ అయితే రాలేదు. అప్డేట్ వచ్చిన తర్వాత మాత్రం తప్పకుండా అయితే చెప్తా. కాకపోతే మనకైతే ముందుగా వికలాంగులు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. అది కూడా ఆరు వేల పదహారు రూపాయలు కాస్త కొంచెం తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఐదు వేల దాకా అయితే ఉంట ఉండొచ్చు అనుకుంటున్నా. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులతో మనకైతే మన తెలంగాణ రాష్ట్రం ఉంది కాబట్టి హామీ ఇచ్చిన విధంగా అటు రైతులకైతే ఇవ్వట్లే, మళ్ళీ మన దాంట్లో కూడా కొంచెం ఈ డబ్బులను అయితే తగ్గిస్తారేమో అని చాలామంది అనుకుంటున్నారు. సో తగ్గడం అయితే కొంతవరకు అయితే జరుగుతుందేమో అండి. ఇంకా మనకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. అది వచ్చిన తర్వాత మాత్రం మీకైతే తప్పకుండా చెప్తా. కాకపోతే అంచనా ప్రకారం చూసుకుంటే ఈ ఏప్రిల్ నెల నుంచి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఒక్కసారి seethaka గారు గతంలో అయితే చెప్పారు. సో చూద్దాం మనకైతే ఈ ఏప్రిల్ నెల నుంచి ఎంతవరకు అయితే వస్తుందో. ఒకవేళ నాలుగు వేల పదహారు రూపాయలు కాస్త అలాగే మనకైతే ఐదు వేల పదహారు రూపాయలు అయితే మనం ఇది ఏం చేయలేమండి. తప్పకుండా ఆ డబ్బులు అయితే తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఎంతో ఆర్థిక ఇబ్బందులు అయితే మన తెలంగాణలో ఇప్పటికే ఉందని చాలా వరకు అయితే చెప్తున్నారు. సో చూద్దాం ఈ డబ్బులు కూడా మనకైతే ఏప్రిల్ అయిపోయిన తర్వాత మే నుంచి అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మే ఒకటో తారీఖు నుంచి మే ఆరో తారీఖు లోపు అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయండి, ఒకవేళ మన పథకం ప్రారంభించిన తర్వాత, ఓకేనా.